Hello everyone, welcome to my channel Eshwar Devoju. ఈరోజు మిగిలిన అన్నంతో అప్పటికప్పుడు ఎంతో రుచిగా ఉండే అన్నం వడలు ప్రిపేర్ చేసుకుందాం. దీనికి ముందుగా అన్నం మిక్సీ పట్టుకోవాలి. ఇలా నేనైతే ఒక కప్పు అన్నాన్ని తీసుకున్నాను. అదంతా మెత్తటి పేస్ట్ లాగా వచ్చేటట్టుగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకునే టైంలో కొద్దిగా వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు రాకపోతే. తర్వాత మిక్సీ పట్టుకున్నాక దాంట్లో కావాల్సినవన్నీ వేసుకోవాలి టేస్ట్కి. మొదటగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకును వేసుకున్నానండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు 2 వేసుకున్నాను. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అయితే పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసి దానికి బదులుగా కారాన్ని కూడా వేసుకోవచ్చండి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇది వేసుకున్నాక ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అయితే మధ్యలో నా కూతురు కూడా వేస్తుందండి కొన్ని కొన్ని. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంకా అలాగే 2 స్పూన్ల వరకు పెరుగును కూడా వేసుకోవాలి. అయితే ఇక్కడ పెరుగు ఈ స్టేజ్లో అయినా వేసుకోవచ్చు, లేదా మిక్సీ పట్టే టైంలో అయినా కూడా డైరెక్ట్ అన్నంలోతో వేసుకోవచ్చండి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు అన్నం ఎంత తీసుకున్నామో కరెక్ట్ దాంట్లో హాఫ్ పార్ట్ వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. అయితే నేను ఒక కప్పు అన్నానికి హాఫ్ కప్ బియ్యం పిండి తీసుకున్నానండి. ఇదంతా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి.
మొత్తం ఇలా కలుపుకున్నాక దాని మీద ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు పక్కకు పెట్టాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి వేడెక్కిన తర్వాత అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడైందో లేదో చెక్ చేసుకోవడానికి కలిపి పెట్టుకున్న దాంట్లోంచి చిన్న ముద్ద తీసుకొని నూనెలో వేసానండి. అది పైకి తేలితే నూనె కాలినట్టు. ఓకే అండి, నూనె కాలింది. ఇప్పుడు ఇంకా మొత్తం కలిపి పెట్టుకున్న మిశ్రమంలో నుండి కొంచెం కొంచెంగా తీసుకొని వడాల్లా చేసుకొని కాల్చుకోవడమే. అదే ఇక్కడ నేను చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ యాడ్ చేసుకొని వేసుకుంటామండి. ఒకవేళ చేతితో చేయడం ఇష్టం లేని వాళ్ళు చాయ్ స్ట్రెయినర్ ఉంటుంది కదా, స్ట్రెయినర్తో కూడా చేసుకోవచ్చండి. నాకైతే చేతితో అలవాటు అయిపోయింది, చేతితోనే చేస్తాను. ఇలా ఒక నూనెలో ఎన్ని పడతాయో అన్నీ సరిపోయే విధంగా వేసుకొని ఒక 3 నిమిషాల వరకు వేయించుకోవాలి.
3 నిమిషాలు వేగిన తర్వాత వాటిని టర్న్ చేసుకొని మళ్ళీ మరి ఒక 3 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్నారంటే ఇక్కడికి వడాలు పూర్తిగా కాలుతాయండి. అంతేనండి, వడాలు పూర్తిగా కాలినవి. ఇంకా వాటిని తీసేసుకోవడమే. నూనెలో నుండి వాటిని సెపరేట్ చేసి పక్కకు తీసుకుంటే ఎంతో రుచికరంగా అప్పటికప్పుడు చేసుకునే స్నాక్స్గా వడ రెడీ అయినట్టే.